వీడియో పెట్టక మూడు రోజులు అవుతుంది. లేట్ అయినా ఏమనుకోమాకండి, మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చాను ఈ రోజు అయితే.
డ్యామ్
డ్యామ్ దగ్గర పిండి గుట్టి వేసుడు లేటు, చేపలు అయితే మస్తు పడుతున్నాయి ఇక్కడైతే.
వేయంగానే ఒక పాంప్లెట్ అయితే పడింది మనకైతే.
వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికి thanks.
మొన్న
పెట్టిన వీడియోకి మీ అందరు సపోర్ట్ మంచిగా ఇచ్చారు.
కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఇక్కడైతే ఎమ్మటెమ్మటనే పడ్డాయి చేపలు అయితే. మేము అద్దియాలి ఇద్దియాలి అర్థం కాక పక్కన పడేసి ఇదైతే ఎమ్మటనే తీసాము.
అక్కడ చూసారు ఎంత మంది వచ్చారు. ఒక ఆయనకైతే రవ్వ పడింది, తీస్తా ఉన్నాడు.
టైం ఎక్కువయ్యే కొంత చాలా మంది అయితే వచ్చారు. ఈ లోపు అయితే ఇది చూసారా, మా బామర్ది అయితే ఒక మూడు కిలోలది అయితే చేపను కొట్టాడు పిండితోటి.
కింద ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని చూసి ఎలాగ ఎలాగ కొట్టారు అది ఇది అని చెప్పి ఆ సైడ్ కి పోయి తీసుకోండి అని నేను చాలా మంది సలహా ఇచ్చారనమాట మనకి. కింద మీద పడైతే ఎలాగోలా అయితే ఒడ్డుకైతే తీసుకొచ్చాను.
కే
చూసారు ఎంత ఉందో, పెద్దగా ఉంది, మూడు కిలోలు తక్కువ ఉండదు ఇదైతే.
మీ
ఎస్టిమేషన్ ఎంత ఉందో కామెంట్ చేయండి మర్చిపోకుండా.
మా బామర్దికి నాకు ఒకే డ్రీమ్ ఉందన్నమాట, పిండితోటి రవ్వ చేపలు పడతాం.
చేప చూసారా ఎర్రగా నిగనిగలాడుతుంది.
ఈ
ఈ లోపు నేను కూడా కొడతానా కొట్టలేనా అనుకున్నాను.
మనసులో దేవుడు అనుకోగానే చేప అయితే కొట్టాను అనమాట నేను. ఇది సుమారుగా రెండు కిలోలు అలాగే వన్ అండ్ హాఫ్ కేజీ ఉండొచ్చు నాకు తెలిసి. మీ ఎస్టిమేషన్ చూసి చెప్పండి.
అయితే కొడితే మటుకు అసలు బావట్లేదు, కుతుకుల్లోకి దిగినట్టు అట్ట మూతుల్లోకి దిగిపోతుంది బాగా కొండే.
ఇది
అసలు చేప అలసిపోలేదు, ఇది కూడా బాగానే తిప్పించింది, అటు తిప్పి ఇటు తిప్పి లాస్ట్ కి వచ్చింది అనమాట ఒడ్డుకైతే. ఇక్కడ పక్కనే కూర్చున్నారు ఒక ఇద్దరైతే, అమ్ముతారు అమ్ముతారని ఒకటే గోల. మేమైతే కూరకు పట్టుకోవటానికి వచ్చాం బ్రో అని చెప్పాము వాళ్ళకి.
అలాగే వీళ్ళు ఒక పని చేసి వెళ్ళారు.
నేను మళ్ళీ ఇంకో చేపను కొట్టినాకైతే మా బామర్ది కింద పోయాడు, నేను పైన ఉన్నా. ఇంకా మా బామర్ది ఉండి ఈ తిత్తునాడ పడేస్తే ఆ తిత్తి కూడా తీసుకుని వెళ్ళిపోయారు మేము వెళ్ళేలోపు.
వెమ్మటే
పైకి వచ్చి మళ్ళీ వేయంగా చూసారా, స్టిక్ అయితే స్టిక్ ను కూడా తీసుకెళ్ళింది చేప అయితే. అదిగో స్టిక్ అయితే మనదైతే దాంట్లో పడిపోయింది చూసారా.
ఇంకా
అక్కడ ఉన్న బాబు అయితే చూసి ఇక ఆయన డబ్బా గేలాలు ఇసిరా లాగి లాగి లాస్ట్ కి మొత్తానికి అయితే మన గేలాన్ని మనకి ఇచ్చాడు. అలాగే చేప కూడా పోయింది.
మళ్ళీ
మళ్ళీ ఇంకో చేపను కొట్టాను, అలాగే కొట్టి మళ్ళీ దాన్ని ఆడిచి ఆడిచి చిన్నగా అయితే తీసుకొచ్చాను ఒడ్డు దాకా అయితే.
ఈ
చేప అయితే అసలు నాకు కనరాలేదు, నేనైతే పెద్దదనుకున్నా, అసలు బయటకే రాలేదు, మామూలుగా తిప్పిలేదన్నమాట ఇది.
ఈ
లోపు మా అన్నయ్య మా తమ్ముడు అయితే ఆవేశం ఆపుకోలేక దాన్ని ఎట్లాగైనా బయటకు తీయాలని చెప్పి వాళ్ళు కూడా వచ్చి ఆ దారం పట్టుకుని లాగంగానే అదే తెగుకొని తెంపుకొని వెళ్ళిపోయింది.
ఈ చేప చూసారా, నాకైతే అర్థం కాలేదు దీని పేరేంటో, కొత్తగా ఉంది, ఇప్పుడే నేనైతే చూడటం. ఈ చేప పేరేంటో కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు.
మొత్తానికైతే మేము ఇంటికి వచ్చాక ఏడైంది, బాగా చీకటి పడిపోయింది అనమాట. ఇదిగోండి ఇవి మనకు పడ్డ రెండు చేపలు అయితే పెద్ద పెద్ద.
అది.
అందరికి వీడియో నచ్చే ఉంటది అనుకుంటున్నాను. లైక్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.